గణేశాయ నమః, గాయత్రీదేవ్యే నమః, మహాసరస్వత్యే నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం. ఏప్రిల్ నెలలో ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతోంది, ఈ మాసం మాసం ఎలా ఉండబోతోంది అనే విషయాలు ఇప్పుడు మనం విశదీకరించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ మాస ఫలితాలు, రాశి ఫలితాలు వినే ముందర అసలు ఏప్రిల్లో ఉండేటటువంటి ప్రత్యేకమైనటువంటి రోజులు, ముఖ్యంగా మనకి ఒకటి సంకటహర చతుర్థి వస్తుంది, రెండోది శని త్రయోదశి వస్తుంది. ముఖ్యంగా పదహారో తారీఖు ఏప్రిల్ పదహారో తారీఖు ఏమో తదియా బుధవారం రోజున సంక తదియా బుధవారం రోజున సంకటహర చతుర్థి అవుతుంది. అయితే ఎవరికైనా సరే కోరిన కోరికలు తీరకపోయినా, సమస్యలతో ఇబ్బంది పడుతున్నా, అప్పుల బాధలతో ఇబ్బంది పడుతున్నా, లేదా మీకుండే ఏ ఇబ్బంది ఉన్నా సరే ఈ సంకటహర చతుర్థి వ్రతం చేసినట్లయితే అటువంటి ఇబ్బంది నుంచి బయటపడతారు, కోరికలు తీరతాయి. అంత విశేషమైనటువంటిది సంకటహర చతుర్థి చాలామంది చేస్తూ ఉంటారు. అయితే మీలో ఎవరికైనా సరే సంకటహర చతుర్థి వ్రతం చేయాలని కుతూహలం ఉన్నట్లయితే కనుక దానికి సంబంధించినటువంటి పూజా విధానము, కథ, వీడియో అంతా కూడా మీకు చక్కగా తయారు చేసి వీడియోగా తయారు చేసి దానికి సంబంధించినటువంటి లింకు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే సంకటహర చతుర్థి వ్రతం వస్తుంది. చక్కగా మీరు ఆ వీడియోని ఎదురుకుండా పెట్టుకుని ఆ వీడియో చూస్తూ ఇతర దేశాల్లో ఉండేవారు కానీ లేదా ఈ దేశంలో ఉండేవారు కానీ ఎవరైనా సరే చక్కగా వీడియోని చూస్తూ చక్కగా మీరు ఆ వ్రతం చేసుకోవచ్చు. ఎందుకంటే అది చాలా మహా పట్టు ఉన్నటువంటి ఈ యొక్క వ్రతం. కాబట్టి సంకటహర చతుర్థి వ్రతాన్ని ఏప్రిల్ పదహారో తారీఖు ఆచరించే వాళ్ళు చక్కగా ఆచరించుకోండి, అదొక మహాపర్వదినం. రెండోది శని త్రయోదశి. ముఖ్యంగా ఇరవై ఆరో తారీఖు ఏప్రిల్ ఇరవై ఆరో తారీఖు శనివారం రోజున శని త్రయోదశి వస్తుంది. ఇది కూడా ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలి. ఎవరికైతే సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో, అప్పుల బాధలతో ఇబ్బంది పడుతున్నారో, ఎదుగుదల లేక ఇబ్బంది పడుతున్నారో, ఏ కోరికైనా సరే నెరవేరేటటువంటిది ముఖ్యంగా ఎటువంటి సమస్య అయినా తీర్చేవాడు శని. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ శని త్రయోదశిని కూడా ఖచ్చితంగా ఆచరించండి. ముఖ్యంగా మాత్రం కుంభ మీన మేషరాశి వారు, కుంభ మీన మేషరాశి వారు, అలాగే సింహ ధనుసు రాశి వారు, వీళ్ళందరికీ శని ప్రభావం తీవ్రంగా ఉంది. కుంభ మీన మేషరాశి వారికి ఏమో ఏలినాటి శని, సింహరాశి వారికినేమో ధనుసు రాశి వారికినేమో అష్టమ శని, అర్ధాష్టమ శని నడుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఇద ఈ ఐదు రాశుల వారు మాత్రం ఎక్కువగా ఈ శని ఆరాధన చేయవలసిన అవసరం కనపడుతుంది. అయితే మా పీఠంలో కూడా ఆ రోజు ఏం చేస్తామంటే కనుక సంపూర్ణ శనీశ్వర గ్రహదోష పరిహార శాంతి ప్రక్రియ కార్యక్రమం చేయించడం జరుగుతుంది. అంటే మీ గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే ఆ గోత్రనామాలతోటి మా పీఠంలో ఉండేటటువంటి బ్రాహ్మణుల ద్వారా ఆ రోజు ఉదయం నుంచి కూడా శనేశ్వరికి సంబంధించినటువంటివి ముఖ్యంగా మండప ఆరాధన చేయించడం, తైల మండప ఆరాధన చేయడము, అలాగే శనేశ్వరుడికి మహన్యాసపూర్వకంగా తైలాభిషేకాన్ని చేయించడము, అలాగే దానికి సంబంధించి తిలతర్పణాలు చేయించడము, దానికి సంబంధించి మూలమంత్రానికి సంబంధించినటువంటి హోమాలు చేయడము, విశేషంగా మూలమంత్రాన్ని జపం చేయించడము, కొన్ని లక్షల జపం చేయించడము బ్రాహ్మణుల చేత, ఈ అన్ని కార్యక్రమాలు కూడా జరుగుతాయి ఆ రోజు. సంపూర్ణ శనేశ్వర గ్రహదోష పరిహార శాంతి అంటారు దాన్ని. కాబట్టి ఆ కార్యక్రమం మా పీఠంలో నిర్వర్తించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ గోత్రనామాలతోటి ఆ యొక్క కార్యక్రమాల్లో నమోదు చేసుకోండి. ఆ కార్యక్రమం అంతా పూర్తయ్యాక దానికి సంబంధించిన ప్రసాదం కూడా మీకు కొరియర్ చేయిస్తాం. కాబట్టి విశేషంగా దానివల్ల శని దోషం తొలగి మీకు సకల కార్యాలు జయమవుతాయి, సకల కోరికలు సిద్ధిస్తాయి. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క కుంభమీన మేషరాశి వారు, సింహధనుసు రాశి వారు ఖచ్చితంగా ఇది మీకు చాలా ముఖ్యం. మిగతా వాళ్ళందరికీ కూడా శని బలం ఉందో లేదో చూసుకోవడానికి జాతకం చూపించుకోండి. లేదా ఏ కోరిక తీరకపోయినా ఏ సమస్య ఉన్నా కూడా శనికి ఆరాధన చేయడం వల్ల ఎవరన్నా చేయొచ్చు, తప్పేమీ కాదు, అందరూ చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సమస్యలతో ఇబ్బంది పడితే ప్రతి ఒక్కరు కూడా మేము చేసే ఈ కార్యక్రమంలో మీరు చక్కగా పాల్గొనొచ్చు అని కూడా తెలియజేస్తూ, దానికి ఎంతో కాదు రుసుము కూడా రెండు వేల రూపాయలు మాత్రమే. కాబట్టి ప్రతి ఒక్కరు పాల్గొనండి. ఇక ప్రధానమైనటువంటిది ఇక రాశి ఫలాలు ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు. మేషరాశి వారికి గోచారం చూసుకున్నట్లయితే కనుక ఈ యొక్క నెల ఏప్రిల్ నెలలో ద్వితీయ స్థానంలో గురుడు, తృతీయ స్థానంలో కుజుడు, షష్టమ స్థానంలో కేతువు, వ్యయ స్థానంలో రవి, అలాగే బుధుడు, శుక్రుడు, శని, రాహువు కూడా వ్యయ స్థానంలో సంచరిస్తూ ఉన్నారు. ఈ కారణంగా మీకు ఎలా ఉండబోతోంది అంటే కనుక కాస్త ఒడిదుడుకులు ఉంటాయి, చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి, చిన్న చిన్న ప్రతికూలాలు ఉంటాయి తప్ప మిగతా అన్ని రంగాలలోనూ కూడా విజయం కనపడుతుంది. అయితే మీకు ప్రధానంగా పని పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. చేసే పని పట్ల కానీ, అలాగే చేసేటటువంటి వృత్తి పట్ల కానీ ఆసక్తి, అంటే ఇందులో నేను బాగా రాణించాలి, నేను ఎదగాలి, నేను గొప్పవాడిని అవ్వాలి, లేదా నేనంటే ఏంటో ప్రపంచానికి నిరూపించుకోవాలి అన్న తపన పెరుగుతుంది. ఇప్పటిదాకా ఉన్న బద్ధకము, లేజినెస్ తగ్గుతాయి. చేసే పని యందు శ్రద్ధ పెరుగుతుంది. అలాగే విజయం కాంక్షిస్తారు. కోరికలు తీర్చుకోవడానికి ఎక్కువ ప్రయత్నం చేస్తారు. సంపాదనా మార్గాలు అన్వేషిస్తారు. డబ్బు పట్ల ఆసక్తి విపరీతంగా పెరుగుతుంది. డబ్బు యొక్క విలువ బాగా తెలుస్తుంది. అలాగే ప్రజల యొక్క గుర్తింపు పొందడానికి ఎక్కువ ప్రయత్నం చేస్తారు. సంఘంలో కీర్తి, గౌరవ మర్యాద కోసం ప్రాకులాడతారు. అందరూ మిమ్మల్ని మెచ్చుకోవాలన్న తపన బాగా పెరుగుతుంది. అందరిలోనూ కూడా చాలా గొప్ప వ్యక్తిగా తయారవ్వడానికి ప్రయత్నం చేస్తారు. ఇప్పటిదాకా ఎవరైతే చెడు వ్యసనాలు కానీ చెడు అలవాట్లు కానీ ఉంటాయో వాళ్ళందరూ కూడా వాటిని తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయడంతో పాటుగా మీరంటే ఏంటో నిరూపించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. కాకపోతే ఈ నెలంతా కూడా ఒడిదుడుకులు, సమస్యలు, పనులు ఆటంకాలు, సమయాన్ని డబ్బులు చేతికి అందకపోవడాలు, ఇలాంటి వాటితోటి సతమతమయ్యే పరిస్థితి కనపడుతోంది. ఏది అయినా కూడా మీరు మాత్రం ధైర్యంతో, ప్రోత్సాహంతో, చైతన్యంతో ప్రయత్నం చేసినట్లయితే మీకు ఏ పనైనా సరే ఈ నెలలో విజయవంతం అవుతుంది, అందులో అనుమానం ఏమీ లేదు. కాకపోతే ఉద్యోగిని ఉద్యోగస్తులు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ నెల మీ ఎదుగుదల చూసి ఓర్వలేని వారు, మీ యొక్క స్పీడ్ని తట్టుకోలేనటువంటి వారు, లేకపోతే కనుక మీ ఆదాయపరమైన పరిస్థితుల నుంచి కొంచెం మిమ్మల్ని ఈర్ష్య ఈర్ష్యాద్వేషం పెంచుకునే వాళ్ళు ఎక్కువైపోతుంటారు. కాబట్టి తోటి ఉద్యోగస్తులతోటి కానీ పై అధికారులతో కానీ జాగ్రత్తగా ఉండండి. మీ కింద పనిచేసే వారితో కూడా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే అనవసరమైన నిందారోపణలు మీ మీద ఎక్కువగా కనపడుతున్నాయి. చెయ్యని తప్పుకి నిందారోపణలు, అలాగే <clears throat> మనస్పర్ధలు, వాగ్వివాదాలు ఎక్కువ కనపడుతున్నాయి. కాబట్టి ఎందుకంటే మీరు ఎదిగే టైము, మీరు బాగా సక్సెస్ అయ్యేటటువంటి సమయం ఇది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ మీద ఏదో రకమైన రాయి వేద్దానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంచేత ఏంటంటే కాసేటటువంటి చెట్లకే రాళ్ళు పడతాయి కాబట్టి మీరు కూడా ఎదుగుతున్నారు కాబట్టి ఆ యొక్క ప్రభావం మీ మీద బాగా ఉంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని ఎవరితోడైనా సరే లౌక్యంగా మాట్లాడండి. కోపంగా కానీ ఆవేశంగా కానీ మాట్లాడకండి. ఎవరైనా ఏదైనా మిమ్మల్ని పాడు చేద్దామని చూస్తే వాడికి ఎలా బుద్ధి చెప్పాలో ఆలోచించి, అంటే చేతితోటి కాళ్ళతోటి కాకుండా బుర్రతోటి బుద్ధి చెప్పడానికి ప్రయత్నం చేయండి, తెలివితేటలతో బుద్ధి చెప్పడానికి ప్రయత్నం చేయండి. అప్పుడు మీరు సక్సెస్ అవుతారు, గుణపాఠం చెప్పగలుగుతారు. ఇది మీ జీవితంలో ముఖ్యంగా తీసుకోవాల్సిన నిర్ణయం. ఇక ఉద్యోగస్తులకి కెరీర్ చాలా బాగుంటుంది, ఎదుగుదల బాగుంటుంది, ఇంక్రిమెంట్లు బాగుంటాయి, ప్రమోషన్ల ప్రయత్నాలు చేయొచ్చు. గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేవారికి అవకాశాలు ఉంటాయి. ప్రైవేట్ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేవారికి అవకాశాలు వచ్చినా కూడా మీరే ఇంకా ఏదైనా గొప్ప అవకాశం వస్తుందేమో అని వాయిదా వేసుకుంటూ ఉంటారు. కానీ వచ్చిన అవకాశం సద్వినియోగపరచుకోవడానికి ప్రయత్నం చేయండి, బాగుంటుంది. విదేశీ ఉద్యోగ వ్యవహారాలు కానీ, విదేశీ లావాదేవీ వ్యవహారాలు కానీ, విదేశాల్లో ఏదైనా ఉద్యోగపరంగా మార్పులు కానీ ఈ ఈ యొక్క నెల అయితే అనుకూలంగానే కనపడుతోంది. విదేశాల్లో ఉండేవారు కూడా మీరు చేసే ఉద్యోగం నచ్చక వేరే ఉద్యోగం కోసం మారదాం అనుకుంటే కనుక మీరు గట్టిగా ప్రయత్నం చేయొచ్చు, మీకు మంచి అవకాశాలు వస్తాయి. కాకపోతే కనుక పోటీ బాగా పెరుగుతుంది ఉద్యోగ వ్యవహారాల్లో. కాబట్టి ఆ పోటీని తట్టుకోవడానికి ప్రయత్నం చేయండి, నిలబడడానికి ప్రయత్నం చేయండి, ఓర్పు సహనంతో ఉండండి. ఎందుకంటే ఈ నెలంతా కూడా మీకు ఓర్పు సహనం లేకపోవడం వల్లే కొన్ని రకాల అవకాశాలు చేజారుతూ ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇక ఆర్థిక విషయాల దగ్గరికి వచ్చేసరికి ఈ ఈ నెలంతా కూడా మీకు డబ్బు అయితే చేతికి వస్తుంది, డబ్బు చేతిలో ఉంటుంది. కానీ ఖర్చుల విషయం కూడా అలాగే కనపడుతున్నాయి. మీకు అనవసరమైన ఖర్చులు పెరిగిపోతాయి, దుబారా ఖర్చులు పెరిగిపోతాయి. అలాగే ఇంట్లో అవసరాలకో, కుటుంబ సభ్యులకు ఒంట్లో బాగోకపోవడం వల్ల, లేకపోతే వస్తువులు పాడవడం వల్ల, కొత్త వాటికి పెట్టుబడులు పెట్టడం వల్ల, ఏదైనా ఇన్వెస్ట్మెంట్లు చేయడం వల్ల, మీరు సంపాదించుకున్న డబ్బులు మీరు తినకుండా ఇతరులకు ఖర్చు పెట్టడమో, స్నేహితులకి ప్రేమికులకి ఖర్చు పెట్టడమో, అవసరాలు తీర్చుకోవడమో, గృహోపకరణ వస్తువులు కొనుగోలు చేయడమో, ఇలాంటి వాటి పట్ల ఎక్కువగా మీరు ఖర్చులు పెట్టే అవకాశాలు అయితే కనపడుతూ ఉన్నాయి. ఈ నెలలో ముఖ్యంగా వస్త్రయోగం కనపడుతోంది, భూయోగం కనపడుతోంది, గృహయోగం కనపడుతోంది. అంటే ఎవరైనా ఇల్లు కట్టాలనుకున్నా కొనాలనుకున్న అనుకూలతలు ఉన్నాయి. నూతన వస్త్రాలు ధరించే అవకాశాలు ఉన్నాయి. అలంకారపరమైనటువంటి సామాగ్రిలు కానీ ఆభరణాలు కానీ కొనుగోలు చేయడానికి ఎక్కువ ఇష్టపడతారు. ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ కొనుగోలు చేయడానికి ఇష్టపడతారు. తిరగడానికి, ప్రయాణాలకి, విందు వినోదానికి బాగా ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. కుటుంబ సభ్యులతోటి ఆనందంగా కాలం గడుపుతారు. ఆలయ దర్శనాలు బాగా చేస్తారు. ఇంట్లో పూజాది కార్యక్రమాలు బాగా పాల్గొంటారు. స్నేహితులతోటి ముఖ్యంగా ఏదైనా పార్టీలో పాల్గొంటారని చెప్పచ్చు. కుటుంబ సభ్యులతోటి మంచి శుభకార్యాల్లోకి వెళ్ళడం కానీ <clears throat> అక్కడ ఆనందంగా కాలం గడపడం కానీ చేస్తారు. మీ వల్ల కొన్ని శుభకార్యాలు జరుగుతాయి. అలాగే వివాహాది సంబంధాలు కుదురుతాయి. ఎవరికైతే వివాహం కుదరక కానీ ఆగిపోయి కానీ ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి వివాహ అవకాశాలు, ప్రేమించిన వాళ్ళతో వివాహ అవకాశాలతో పాటుగా అన్యోన్యపరమైన పరిస్థితులు కనపడుతున్నాయి. దంపతుల మధ్య కూడా చక్కని అన్యోన్యత, అలాగే అనురాగము, ప్రేమ, సఖ్యత, గొడవలు తగ్గడము, అండర్స్టాండింగ్లు పెరగడము జరుగుతాయి. కాకపోతే ప్రేమికుల మధ్య మాత్రం కలహాలు, ఎవరో ఒకరు వచ్చి మిమ్మల్ని విడదీయడానికి ప్రయత్నం చేయడము, అనుభవాలు, ఆలోచనలు, రకరకాల వ్యామోహాలు కనపడుతున్నాయి. కాబట్టి కోరికలు తీర్చుకోవడం కోసం కూడా ప్రేమికులు ఎక్కువగా తప్పులు చేసే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాలి. వ్యవహారాలు, వ్యామోహాలు ఎక్కువైపోతాయి ఈ నెలంతా కూడా. అందరూ జాగ్రత్తగా ఉండాలి. కోరికల కోసం లేదా శారీరక పరమైన కోరికల కోసం ఎక్కువగా తప్పులు చేసే అవకాశాలు, ఖర్చులు పెట్టే అవకాశాలు, తప్పు లేదా వేరే వ్యక్తులతో అనవసరమైన సంబంధ బాంధవ్యాలు, ఇవన్నీ కూడా మీకు రిస్కుని చేకూర్చే పరిస్థితులు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. వ్యసనాల చోట్లకి వెళ్ళకండి. వ్యసనాల వల్ల చాలా ప్రమాదాలు ఉన్నాయి ఈ నెలంతా మీకు. కాబట్టి ఆరోగ్యపరంగా ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. ఈ నెలంతా కూడా అనారోగ్య సమస్యలు కానీ, నడునొప్పులు కానీ, మెడ నొప్పులు కానీ, కీళ్ళ నొప్పులు కానీ, లేకపోతే ఉదర సంబంధ వ్యాధులు కానీ, రక్త సంబంధ వ్యాధులు కానీ, లేదా దీర్ఘకాలిక రోగాల ఇబ్బందులు కానీ ఎక్కువ ప్రభావం చూపిస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టడం, వ్యాయామం చేయడం, మంచి ఆహారం తినడం మాత్రం ముఖ్య సూచన. వాహనాలు నడిపేటప్పుడు కూడా జాగ్రత్త, సీట్ బెల్ట్లు పెట్టుకోండి, హెల్మెట్లు పెట్టుకోండి, లేదా చలానాలు కట్టేటటువంటి పరిస్థితులు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. రాంగ్ పార్కింగ్లోని వాటిలోనూ కూడా తత్తు జాగ్రత్తలు తీసుకోండి ఈ నెలంతా కూడా. ఈ నెలంతా కూడా మీకు ఏమిటంటే కనుక కొత్తగా ఆలోచించేటటువంటి తపన, కొత్తగా ఏదైనా నేర్చుకోవాలన్న తపన, కొత్త విద్యల పట్ల ఆసక్తి, చదువు పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. అలాగే చేసే పని యందు ఆసక్తి బాగా పెరుగుతుంది. ఎదగడానికి బాగా కృషి చేస్తారు. అలాగే కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం కనపడుతుంది. ఆస్తి వివాదాల పరిష్కారము, కోర్టు వివాదాల పరిష్కారము, రావాల్సిన మొండి బకాయిలు వసూలు చేసుకోవడానికి ప్రయత్నాలు, అప్పులు తీర్చడానికి ప్రయత్నాలు, బ్యాంకు రుణాల కోసం ప్రయత్నాలు, కొత్త వ్యాపారాలు పెట్టడానికి ప్రయత్నాలు, ఇండస్ట్రీలు పెట్టడానికి ప్రయత్నాలు, ఇలాంటి వాటిలో సఫలీకృతమయ్యే అవకాశాలు ఉన్నాయి. గవర్నమెంట్ పరమైనటువంటి గృహాలు, గృహలబ్ధులు పొందడానికి కానీ, లేదా ఇల్లు కొనడానికి కానీ, కట్టడానికి కానీ, వాహనాలు కొనడానికి కానీ, మార్చడానికి కానీ ఎక్కువ అనుకూలతలు ఉన్నాయి. కాబట్టి ప్రయత్నాలు చేయొచ్చు. విదేశాలు వెళ్ళాలనుకునే వారు కూడా ప్రయత్నాలు చేయొచ్చు. ఈ నెలంతా కూడా మీకు విజయం కనపడుతోంది. విదేశాల్లో యోగ్యత కనపడుతోంది. వీసాలు మంజూరయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆనందదాయకమైనటువంటి పరిస్థితి కనపడుతోంది. అలాగే అనుకున్నటువంటి వ్యక్తులతో కానీ, కోరుకున్న వ్యక్తులతో కానీ సంతోషంగా కాలం గడుపుతారు. ముఖ్యంగా విలువైనటువంటి ఆభరణాలు కానీ, వస్తువులు కానీ కొనుగోలు చేయడానికి ప్రయత్నం చేస్తారని చెప్పొచ్చు. ఎప్పటి నుంచో ఆగిపోయిన పనులు పూర్తవడం, పెండింగ్ పనులు పూర్తి చేసుకోవడంతో పాటుగా రాజకీయ నాయకులకి పదవీ అధికార యోగ్యతలు ఉన్నాయి. సినిమా, టీవీ, మీడియా రంగాల వారికి మంచి అవకాశాలు వస్తాయి. కెరీర్ పరంగా మంచి చక్కగా బిల్డప్ చేసుకునే పరిస్థితులు కనపడుతున్నాయి. విందు వినోద సౌఖ్యం కనపడుతోంది. అలాగే మానసిక పరమైనటువంటి రుగ్మతలు కానీ, మనోవేదన కానీ, మాన మానసికంగా చింత కానీ, భయం కానీ, ఆందోళన కానీ, భవిష్యత్తు గురించి ఒక రకమైనటువంటి ఆలోచన కానీ, ఇవి మాత్రం మిమ్మల్ని కలచివేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనసును అదుపులో పెట్టుకోవడం, కోరికలను అదుపులో పెట్టుకోవడం, ఆలోచనను అదుపులో పెట్టుకోవడం జాగ్రత్త. రాత్రి నిద్ర పట్టకపోవడం కానీ, ఎక్కువ ఆలోచనలు పెరగడం కానీ జరిగే అవకాశాలు, వీటి వల్ల అనారోగ్య సమస్యలు ఉన్నాయి. కాబట్టి అలాంటి విషయాల్లో మాత్రం జాగ్రత్తలు తీసుకోండి. ప్రయాణాల విషయంలో జాగ్రత్త తీసుకోండి. రాత్రి ప్రయాణాల విషయంలో జాగ్రత్త తీసుకోండి. ఎవరికైనా డబ్బులు అప్పులు ఇచ్చేటప్పుడు, షూరిటీ సంతకాలు పెట్టేటప్పుడు మాత్రం చాలా కేర్గా ఉండవలసిన అవసరం కనపడుతుంది ఈ నెల. వ్యాపారాలు చేసే వాళ్ళందరికీ కూడా వ్యాపార పరంగా లాభాలు విపరీతంగా ఉన్నాయి. కాబట్టి ఎక్కువ శ్రద్ధ పెట్టండి. వ్యాపార లావాదేవీలు సజావుగా సాగుతాయి. మొండి బకాయిలు వసూలవుతాయి. రుణాల సమస్యలు బాగా తగ్గుతాయి. అలాగే స్త్రీలకు కూడా మనోవ్యాధ తగ్గుతుంది. చీకు, చింత, వ్యాకులత తగ్గుతాయి. కొత్తగా ఏదైనా ప్రయత్నం చేస్తే అనుకూలిస్తుంది. వివాహ ప్రయత్నాలు అనుకూలతలున్నాయి. సంతాన ప్రయత్నాలు అనుకూలతలున్నాయి. విందు వినోద సౌఖ్యం కనపడుతోంది. కాకపోతే వ్యామోహాలు, నమ్మక ద్రోహాలు ఉన్నాయి. కాబట్టి ఎవరిని నమ్మకండి, కొత్త వ్యక్తుల్ని నమ్మకండి. అలాగే ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ పెట్టండి. ఇంటి పని యందు శ్రద్ధ పెట్టండి. చేసే పని యందు శ్రద్ధ పెట్టండి. మీ మీద మీకు నమ్మకం పెరుగుతుంది. అలాగే ఏకాగ్రత పెరుగుతుంది. అలాగే కొత్తగా ఏదైనా సాధించాలని తపన పెరుగుతుంది. టైం పాస్ చేయకుండా టైంని సద్వినియోగపరచుకోవడానికి మాత్రం బ్రహ్మాండంగా ప్రయత్నం చేస్తారు స్త్రీలందరూ కూడా. విద్యార్థి విద్యార్థులు కూడా ఈ నెలంతా కూడా ఒడిదుడుకులు ఉన్నా కూడా వాటి నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఎగ్జామ్స్లో బ్రహ్మాండంగా ప్రిపేర్ అవుతారు. మంచి ఉత్తీర్ణతా శాతం అయితే కనపడుతోంది. కాకపోతే కనుక మీరు అనుకున్నంత ర్యాంకులు, మార్కులు వచ్చేలా కనపడలేదు.
జాగ్రత్తలు తీసుకోండి. అన్ని రంగాల వారికి కూడా ఈ నెలలో ఒడిదుడుకులున్నా కూడా, సమస్యలున్నా కూడా వాటిని ఛేదించే అవకాశాలు, ధైర్యము, అలాగే ఉత్సాహము, పనుల యందు శ్రద్ధతో పాటుగా సక్సెస్ కనపడుతున్నాయి. కాబట్టి కష్టపడినా సరే ఈ నెల ఫలితం ఉంది కాబట్టి గట్టిగా ప్రయత్నం చేసుకోండి. దైవ బలము లేదా గ్రహ బలం ఉన్నట్లయితే కనుక మీకు ఏ పనైనా సరే దిగ్విజయం అవుతుంది అని తెలియజేస్తూ, అయితే ప్రేక్షకులకి ముఖ్య గమనిక ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి మా పీఠంలో ఉండేటటువంటి బ్రాహ్మణులు ఋత్వికుల ద్వారా వాటికి సంబంధించినటువంటి జపాలని, అలాగే మండప ఆరాధనలు, అలాగే అభిషేకాలు, అలాగే హోమాలు, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా మేము మా పీఠంలో నిర్వర్తింపజేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ చేత ఈ కార్యక్రమాన్ని కూడా నిర్వర్తింపచేయడం ద్వారా మీకుండే దోషాలు పోయి సకల కార్యాలు జయమవుతాయి, సకల కోరికలు తీరుతాయి. కాబట్టి మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం తెలుసుకోవాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము రాసి ఇలా కంప్యూటర్లో డిటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో మీ పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది, చక్కగా మీరు చదువుకోవచ్చు. కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ పుస్తకం కావాలన్నా, జాతకం పుస్తకం కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, మనశ్శాంతి లేకపోవడము, అలాగే వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, ముఖ్యంగా అప్పులు, రుణ బాధలు ఎక్కువైపోవడం, ఇలాంటి వాటితో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రం ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలకి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి ఈ యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ యంత్రం ఇంట్లో పెట్టుకున్నా, వ్యాపార సంస్థల్లో పెట్టుకున్నా, ఆఫీసుల్లో పెట్టుకున్నా కూడా మీకు డబ్బుకు లోటు ఉండదు, ఐశ్వర్యం పెరుగుతుంది, రుణ బాధలు పోతాయి. కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ ఈ యొక్క వ్యాపారం కూడా వృద్ధి అవుతుంది. కాబట్టి ఈ యంత్రం కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే ఇంట్లో నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక వ్యాపారాల్లో కానీ ఇంట్లో కానీ అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రం ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రం మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, నిద్ర పట్టకపోవడము, లేదా కుటుంబ కలహాలు, లేదా ఇరుగు పొరుగు వారితోటి కానీ, లేదా శత్రువుల వల్ల సమస్యలు, కోర్టు వివాదాలు, ఇలాంటి వాటితో ఇబ్బంది పడుతూ ఉంటే ఆస్తి వివాదాలు, ఎవడో ప్రయోగం చేస్తే నిర్మాణాలు రావడం, పీడకలు రావడము, భూతప్రేత పిశాచాది గాలు లాంటివి సోకి ఇబ్బందులు పడడం, ఇలాంటి వాటితో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే యంత్రాలకి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి యంత్రాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, అలాగే ఇంట్లో సంకటహర చతుర్థి వ్రతం చేసుకుందామన్నా, పదహారు సోమవారాలు వ్రతం చేసుకుందాం అనుకున్నా, సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుందాం అనుకున్నా, లేదా సప్త శనివారాలు వ్రతం చేసుకుందాం అనుకున్నా కూడా మీకు వాటికి సంబంధించినటువంటి వీడియోలు, పూజా విధానము, కథ అన్నీ కూడా మీకు వీడియోలుగా తయారు చేసి వాటికి సంబంధించినటువంటి వీడియోలు కింద లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు ఆ పూజా విధానం వీడియోలు అన్నీ వస్తాయి. ఆ వీడియోలు ఎదురుకుండా పెట్టుకుని మీరు చక్కగా ఆ యొక్క పూజలన్నీ కూడా మీరు నిర్వర్తింప చేసుకోవచ్చు అని తెలియజేస్తూ వాటి వల్ల మీకు ఉండే కోరికలు తీరుతాయి, సమస్యలు పోతాయి. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఆ వీడియో ఆ యొక్క వ్రతాలు చేసుకోవాలన్నట్లయితే కనుక ఇతర దేశాల్లో ఉండేవారు కానీ ఈ దేశంలో ఉండేవారు కానీ చక్కగా మీరు ఆ వీడియోలు వినియోగించుకుని ఆ వ్రతాలన్నీ చేసుకుని భగవతానుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.